ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, నువ్వు నన్ను ఇలా మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు. నువ్వు నా బిడ్డవి కదా, ఇలా నన్ను ఎలా మోసం చేయగలిగావు? నాకు చాలా దిగులుగా ఉందమ్మా అని చెప్పి బాబాగారు అంటున్నారు. మరి బాబాగారు దేనికోసం దిగులు పడుతున్నారు? మనం ఏ విషయంలో బాబాగారిని నిరాశపరిచామో ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దానికన్నా ముందు చాలామంది గురువుగారి గురించి చెప్పమని అడుగుతున్నారండి. గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఫోన్ ద్వారా జ్యోతిషం చెప్పబడును. వ్యాపారం, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, లక్ష్మీ శాంతి, దానశాంతి లేకపోవుట, మీకు ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చెప్పబడును. ధన వశీకరణ, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ వంద శాతం చేయబడును. Phone number eight five one double nine zero six eight five one. గురువుగారి పేరు శివరామరాజు గారండి. మీరు వెంటనే ఫోన్ చేసి మీ సమస్యలన్నిటికీ పరిష్కారం తెలుసుకోండి. బాబాగారి సందేశం చూస్తే బాబా మన వల్ల చాలా నిరాశ పడుతున్నారని, మనం చేసే పనులు బాబాకి నచ్చట్లేదని అంటున్నారు. మరి అలా ఎందుకు అంటున్నారో, ఏ విషయం గురించి మనకి చెప్పాలి అనుకుంటున్నారో ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక ఊరిలో సురేష్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. చాలా మంచి మనిషి. ఎప్పుడూ కూడా బాబా నామస్మరణలోనే ఉంటూ అందరికీ కూడా తనకి చేతనైనంత సహాయం చేస్తూ ఉండేవాడు. కానీ తన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా సురేష్ మంచితనాన్ని చూసి అవకాశంగా తీసుకుని వాడుకున్నవారే కానీ ఎప్పుడూ కూడా సురేష్ మంచితనాన్ని అర్థం చేసుకుని అతనికి అండగా నిలబడలేదు. అయినా కూడా ఆ బాబానే నమ్ముకున్నాను, నాకు బాబానే అన్నీ చూపిస్తాడు, ఏ దారిలో వెళ్తున్నానో అది దారి సరైనది అనిపిస్తే చాలు, నేను మంచి పనులే కదా చేస్తున్నాను అని బాబా మీద నమ్మకంతో అలాగే తన మంచితనాన్ని చాటుకుంటూ ఎవరైనా సహాయం కోరి వస్తే వారికి వెంటనే సహాయం చేసేవాడు. తన దగ్గర లేకపోయినా కూడా వేరే వారి దగ్గర అప్పు తీసుకుని మరీ ఇచ్చేవాడు. తన ఇంట్లోని వాళ్ళందరూ కూడా నువ్వు వేరే వారి దగ్గర అప్పు తీసుకుని ఇవ్వడం వల్ల నువ్వే నష్టపోతావు, లేదా వారికి షూరిటీగా ఉండడం వల్ల అది నీ మెడకు చుట్టుకుంటుంది, నువ్వెందుకు ఆలోచించలేకపోతున్నావు అంటే ఆ వ్యక్తి నన్ను షూరిటీగా నమ్మే వాళ్ళకి ఇస్తున్నారు అంటే నాకు అంతకన్నా ఆనందం ఏముంది చెప్పు, వారికి పాపం చాలా అత్యవసరమంట అని చెప్పి అలా సర్ది చెప్తూ ఉండేవాడు. సురేష్ భార్య ఎప్పుడూ కూడా అతి మంచితనం పనికిరాదు, దానివల్ల మన కుటుంబం నష్టపోవాల్సి వస్తుంది, కొంచెం జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తూనే ఉంటుంది. అయినా కూడా సురేష్ మాత్రం తన మానాన తన పని చేసుకుంటూ వెళ్ళేవాడు. ఇలా జరుగుతున్న సమయంలో మధ్య మధ్యలో కొన్ని ఇబ్బందులు పడ్డా కూడా దేని గురించి పెద్దగా తను ఇబ్బంది పడవలసిన అవసరం రాలేదు. అయితే సురేష్ స్నేహితుడు ఒకతను వచ్చేసి, నాకు అర్జెంటుగా డబ్బు కావాలి, నేను రెండంటే రెండు నెలల్లోనే ఇచ్చేస్తాను, నువ్వు నాకు కొంచెం సర్దుబాటు చేయగలవా అని చెప్పి ఒక రెండు లక్షల రూపాయలని అడుగుతాడు. ఒక లక్ష రూపాయలు అయితే నా దగ్గర ఉన్నాయి, మిగతా లక్ష నువ్వు బయట ఎక్కడైనా సర్దుబాటు చేసుకో, అంత అర్జెంట్ అంటున్నావు ఏమిటా విషయం అంటే, నీకు నేను తర్వాత చెప్తాను, ఇప్పుడు చెప్పలేని పరిస్థితిలో ఉన్నాను, కానీ మన స్నేహం మీద నా మీద నమ్మకం ఉంది కదా, నమ్మకం ఉంటే నువ్వు నాకు ఆ రెండు లక్షలు సర్దుబాటు చెయ్యి అని చెప్పి చాలా బతిమాలుతాడు. అసలే మంచివాడు అవడం, నెమ్మదస్తుడు అవడంతో స్నేహితుడు అలా అడిగేసరికి, సరే ఈ లక్ష రూపాయలు ఇప్పుడు తీసుకుని వెళ్ళు, మిగతా లక్ష నిన్ను తొందరలో ఏర్పాటు చేసి నీకు కబురు పంపిస్తాను అని పంపిస్తాడు. సురేష్ స్నేహితుడు ఆ లక్ష రూపాయలు తీసుకుని వెళ్ళిపోతాడు. తర్వాత ఒక రెండు రోజుల్లో వేరే వడ్డీ వ్యాపారం చేసే వ్యక్తి దగ్గర ఇంకో లక్ష రూపాయలు తీసుకుని స్నేహితునికి అందజేస్తాడు. రెండు నెలల్లో ఇచ్చేస్తాను, వడ్డీ కూడా జమ చేస్తాను అని వడ్డీ వ్యాపారితో సురేషే స్వయంగా వెళ్ళి తీసుకుని వస్తాడు. రెండు నెలల తర్వాత స్నేహితుడిని కలుద్దామని చెప్పి వెళ్తే స్నేహితుడు ఇంట్లో ఉండి కూడా లేనని చెప్పిస్తూ ఉంటాడు. ఎన్నిసార్లు తిరిగినా కూడా అస్సలు స్నేహితుడు అందుబాటులోకే రాలేదు. ఏంటి ఇలా జరుగుతుంది అని చెప్పి చాలా బాధపడతాడు. అంతేకాదు కొంచెం బిజీగా ఉన్నాడేమో, అసలే ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నాడు కదా, ఎక్కడికి పోతాడులే అని చెప్పి వడ్డీ కూడా సురేషే చెల్లిస్తూ వస్తూ ఉన్నాడు ఈ రెండు నెలల నుంచి. ఇలా మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఇలా ఎనిమిది నెలలు గడిచిపోతుంది. అయినా కూడా స్నేహితుడి నుంచి అసలు కొంచెం కూడా రెస్పాన్స్ ఉండదు. ఏంటిది, నా డబ్బంటే ఇచ్చాను సరే, నేను అవతల వడ్డీకి తీసుకొని వచ్చారు, ఆ వడ్డీ వ్యాపారి ఏమో ఒత్తిడి బాగా చేస్తున్నాడు, నెల నెల వడ్డీ చెల్లిస్తున్నా కూడా నాకు అసలు కావాలి అని చెప్పి చాలా పట్టుబట్టి కూర్చున్నాడు. లేదంటే నీ ఇల్లు నాకు రాసివ్వమని చెప్పి అడుగుతున్నాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో స్నేహితుడి ఇంటికి వెళ్ళి రోజంతా ఇంటి బయటే కూర్చున్నా కూడా స్నేహితుడు లోపలే ఉండి పార్టీ చేసుకుంటూ కూడా కనీసం తలుపు కూడా తీయలేదు. రోజంతా నీళ్లు లేకుండా అన్నం లేకుండా సురేష్ అలా ఎదురు చూస్తూనే ఉన్నాడు. లోపల నుంచి పార్టీ అయిపోయిన తర్వాత మిగతా స్నేహితులు వచ్చి, నిన్ను పిలవలేదు కదా, నువ్వెందుకు వచ్చావురా, అయినా నీకు ఇలాంటి పార్టీలంటే పడవు కదా, మన ఫ్రెండ్ చూడు ఎంత డబ్బు సంపాదించాడో, లక్షలకి లక్షలు ఉన్నాయి, అంతేకాదు త్వరలోనే కోటీశ్వరుడు అవబోతున్నాడు, అందుకే ఈ పార్టీ ఇచ్చాడు మనకి అని చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. ఆ మాటలకి నిలబడిన చోటే అలా కూలి పడిపోతాడు సురేష్. అరే, నా స్నేహితుడు ఆపదలో ఉన్నాడని నమ్మి నేను ఇంత సహాయం చేస్తే నా స్నేహితుడు నన్ను మోసం చేశాడు అని చెప్పి చాలా బాధపడతాడు. ఇంటికి వెళ్ళి రెండు మూడు రోజుల వరకు కూడా చాలా బాధపడతాడు. అప్పు తీర్చే మార్గం కనిపించడం లేదు. ఇటు చూస్తే భార్య, ఎందుకండి అలా ఉన్నారు, ఏమవుతుంది, మన చుట్టుపక్కల వాళ్ళు వడ్డీ వ్యాపారి మీతో గొడవ పడడం చూసారంట. అసలు వడ్డీ వ్యాపారి దగ్గరికి మీరెందుకు వెళ్ళారు? డబ్బుకి అంత అవసరం ఏమొచ్చింది? ప్రస్తుతం మనం బాగానే ఉన్నాం కదా, ఉన్నంతలో సంతోషంగానే బ్రతుకుతున్నాం కదా, మళ్ళీ మీరు అప్పు ఎందుకు చేశారు అని చెప్పి అడుగుతుంది. అదేమీ లేదులే, నీకు తర్వాత విషయం చెప్తాను అని చెప్పి ఇంటి నుంచి బయటికి వచ్చి ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండా ఒక కొండ మీదకి వెళ్ళి, బాబా నిన్నే కదా నమ్ముకున్నాను, నిన్ను నమ్మే కదా అందరినీ నమ్ముతూ వచ్చాను, ప్రతి ఒక్కరిలో నేను వాళ్ళనే కదా చూసుకున్నాను, మరి నాకెందుకు ఇంత అన్యాయం జరుగుతుంది అని చెప్పి బాధపడిపోతూ సూసైడ్ చేసుకోవడానికి అక్కడికి వెళ్ళి నిలబడతాడు. అంటే ఆ కొండ మీద నుండి దూకేయాలి అనుకుంటాడు. చాలాసేపు ఏడ్చిన తర్వాత లేదు, ఇక నా జీవితాన్ని ఇక్కడితో ముగించాల్సిందే అని చెప్పి ఆ కొండ మీద కూర్చున్న చోటు నుంచి లేచి ఒక రెండు అడుగులు ముందుకు వేస్తాడు. దూకుపోతున్న సమయంలో ఒక పెద్ద ఆయన సురేష్ చేతిని పట్టుకుని ఆపుతాడు. ఏంటి బాబు, వయసులో ఉన్నావు, నువ్వు చేస్తున్న పనేమిటి అని చెప్పి అడుగుతాడు. ఆ పెద్ద ఆయన్ని కన్నీళ్లతో ఉన్న కళ్ళతో సరిగ్గా గమనించలేకపోతాడు సురేష్. అయినా అలాగే కూలబడిపోయి కూర్చుని ఏడుస్తూ, నేను నా స్నేహితునికి సహాయం చేశాను, కానీ నా స్నేహితుడు నన్ను మోసం చేశాడు. వాడి దగ్గర డబ్బుండి కూడా నాకు తిరిగి చెల్లించట్లేదు. నా డబ్బు ఇవ్వకపోయినా పర్వాలేదు, నేను బయట అప్పుగా తెచ్చింది అది కూడా ఇవ్వడం లేదు. ఇక నాకు చావే శరణ్యం. నేను అందరికీ కూడా మంచినే చేశాను, ఎవ్వరికీ కొంచెం కూడా చెడు చేయలేదు, ఎవరి మనసు నొప్పించలేదు. అయినా కూడా నాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది అంటే ఆ పెద్ద ఆయన ఇలా అడుగుతాడు, నువ్వు ఎవరి మనసు నొప్పించలేదా? ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించు అని అంటే, నేను ఎవరి మనసు నొప్పించాను? నాకు తెలిసి నేను ఎవ్వరిని కొంచెం కఠినంగా మాట్లాడింది కూడా లేదు, ఎవరిని నిరాశపరిచింది కూడా లేదు, ఎవరిని బాధ పెట్టలేదు అని చెప్పి అంటాడు. నువ్వు ప్రతి క్షణం ఎవరిని స్మరిస్తావు అంటే నేను ఆ బాబాని స్మరిస్తాను అని చెప్తాడు సురేష్. మరి ఆ బాబా నువ్వు చేస్తున్న పనిని చూసి సంతోషిస్తాడంటావా? ఇలా నువ్వు ఆత్మహత్య చేసుకోవడం సమంజసమేనా? ఇది ఆ బాబాకి ఇష్టమేనా? ఆ బాబా నువ్వు ఆత్మహత్య చేసుకుంటే సంతోషంగా ఉంటాడా అంటే ఒక్కసారిగా ఏమీ అర్థం కాదు. కాసేపు కూర్చుని అవును ఆత్మహత్య నేరం కదా, ఎందుకు ఇలా చేశాను అని చెప్పి ఆలోచించి చాలాసేపు ఇంకా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన ఇలా చెప్తాడు, కర్మఫలం ఎవరినీ వదిలిపెట్టదు. ఆ బాబా నీకు తోడుగా ఉన్నాడు కాబట్టే ఈరోజు నేను ఇక్కడ ఉన్నాను, నిన్ను కాపాడగలిగాను. నీ కుటుంబం గురించి ఒక్కసారి ఆలోచించు, ఆ బాబా నీకు తోడుగా ఉండి అన్ని సమస్యల్ని కూడా తీరుస్తారు అని చెప్పి అంటాడు. సురేష్ ఇంకా ఏడుస్తూనే ఉంటాడు. కాసేపటి తర్వాత తేరుకొని మనసు స్థిమితపడిన తర్వాత ఆ పెద్దాయన కోసం చూస్తే అక్కడ ఎవరూ కనిపించరు. నిజంగా బాబానే వచ్చారు అని చెప్పి అప్పుడు అర్థమవుతుంది సురేష్కి. అయ్యో, స్వయంగా నువ్వే వచ్చావా బాబా నా కోసము?
కళ్ళలో ఎప్పుడూ కన్నీళ్లు ఉండడం వల్ల నిన్ను సరిగ్గా చూసుకోలేకపోయానే బాబా, నువ్వు నా చేయి పట్టుకున్నావా అని చెప్పి చాలా ఆనందపడతాడు. నేను చేసిన తప్పుకి నన్ను క్షమించు బాబా, నేను ఏది జరిగినా సరే ఇలాంటి తప్పు మరొక్కసారి అస్సలు చేయను, నన్ను క్షమించు బాబా అని చెప్పి వేడుకుంటాడు. ఇంటికి వెళ్ళి భార్యతో, నేను ఇన్ని రోజులు నా అతి మంచితనంతో నిన్ను కూడా కొన్ని ఇబ్బందుల పాలు చేశాను, కానీ ఇక నుండి అలా చేయను, ఇన్ని రోజులు నా వల్ల ఏమైనా పొరపాట్లు జరుగుంటే నన్ను క్షమించు అని చెప్పి అడుగుతాడు. భార్య, అదేంటండి మీరు నన్ను క్షమించమని అడగడం ఏంటి, మీరు చాలా మంచివారండి, కానీ దానివల్ల ఇబ్బందులు పడవలసి వస్తుందని మిమ్మల్ని హెచ్చరిస్తాను తప్పితే మీరు చేసే పనుల వల్ల నాకు ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్తుంది. ఇలా అర్థం చేసుకునే భార్య ఉన్నంతకాలం నేను చాలా సంతోషంగా ఉంటాను అని చెప్పి అంటాడు. కొద్ది రోజుల్లోనే తాను సొమ్ము పోగు చేసుకుని ఆ వడ్డీ వ్యాపారికి మొత్తం డబ్బుని చెల్లిస్తాడు. అయితే ఆ తర్వాతి సంవత్సరమే ఎవరైతే స్నేహితుడు సురేష్ని మోసం చేశాడో అతనికి మొత్తం బిజినెస్లో లాస్ రావడం వల్ల వీధన పడిపోతాడు. అన్ని రోజులు పార్టీలకి పిలిచిన స్నేహితుల్ని వెళ్ళి ప్రతి ఒక్కరిని కూడా డబ్బు సహాయం చేయమని అడుగుతాడు ఆ ఫ్రెండ్. కానీ ఎవ్వరూ కూడా కనీసం తలుపు కూడా తీయరు. అతను ఎలా అయితే సురేష్ పట్ల ప్రవర్తించాడో మిగతా వారందరూ కూడా అతని పట్ల అలాగే ప్రవర్తిస్తూ ఉంటారు. అంతేకాదు, ఆఖరికి సురేష్ని కూడా నిన్ను నేను మోసం చేశాను, అయినా కూడా నా పరిస్థితి బాలేదు, ఈసారి సహాయం చేయమని అడిగితే అప్పుడు సురేష్ అంటాడు, ఒక్కసారి నమ్మి మోసపోయాను, ఈసారి నేను చేయగలిగింది ఏమీ లేదు, మరి ఆహారం కోసం ఇబ్బంది పడితే కనుక నేను మీ కుటుంబం మొత్తానికి కూడా మూడు పూటలా నేను భోజనం మాత్రం పెట్టగలను, అంతేకాని డబ్బు విషయంలో నువ్వు నన్ను ఎటువంటి సహాయం చేయమని మాత్రం అడగకు అని చెప్పి ఖచ్చితంగా చెప్పేస్తాడు. దానితో ఆ స్నేహితుడు కూడా చేసేదేమీ లేక నా భార్య పిల్లలకైనా భోజనం పంపించమని చెప్పి అడిగి వెళ్ళిపోతాడు. ఆ మరుసటి రోజు నుంచి ప్రతిరోజు కూడా భోజన ఏర్పాట్లు చూస్తాడు సురేష్. ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటుంది ఏంటంటే, చిన్న చిన్న కష్టాలు వచ్చాయని, లేదంటే ఏదైనా మనం అనుకున్నట్టుగా జరగలేదని చెప్పి ఆత్మహత్య లాంటి నిర్ణయాన్ని అస్సలు తీసుకోవద్దు. అది మహా పాపం కూడా. ఈ బాబాని నమ్ముకొని ఉన్నప్పుడు ఈ బాబా మీద నమ్మకం లేదా, ఈ కష్టాలన్నీ తొలగిపోతాయి, ఈ బాబా తొలగిస్తాడు అని చెప్పి మీరు ఎందుకు నమ్మడం లేదు? మీకు నా మీద నమ్మకం ఉంటే ఇటువంటి పనులని మీరు అసలు పూనుకుంటారా? ఈ విధంగా చేసినట్లయితే మీరు అసలు నా బిడ్డలే కారు అని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.